దోర్నాల గ్రామ ప్రజలకు మరియు ముఖ్యంగా యువత యువతకు తెలియజేయనిదేమనగా, పద్నాలుగు తారీఖు నాడు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున ఉదయం ఏడు గంటల నుంచి ఒంటి గంట వరకు ఎలక్షన్ జరుగుతున్నాయి. దయచేసి నా గ్రామ ప్రజలు రెండో నెంబర్ కత్తెర గుర్తుపై ఓటు వేసి మా భార్య పద్మాదేవిని గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలలో భాగంగా సర్పంచ్ ఎన్నికలు మేమంటూ మేము దూసుకుపోతూ ప్రతి గ్రామాలలో మాకేయండి అంటూ ప్రచారం చేస్తున్న దాంట్లో భాగంగా సిద్దిపేట జిల్లా సిద్దిపేట రూరల్ తోర్నాల గ్రామం పద్మాదేవి గోపీనాథ్ కత్తెర గుర్తు అభ్యర్థి మన దగ్గర ఉన్నారు. వారి మాటల్లో చెప్పున్నారు. అన్న, ఎట్లా ఉంది ప్రచారం?
ప్రచారం అయితే బ్రహ్మాండంగా ఉందండి.
ఏమంటారు పబ్లిక్?
పబ్లిక్లో ఏం లేదు, మార్పు కావాలని కోరుకుంటున్నారు. ఎవరైతే పనిచేసేవాడు ఉన్నాడో వాళ్ళని గెలిపిద్దామనే ఆలోచనలో ప్రజలు ఉన్నారు. నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా, నా వల్ల అవుతుంది అనేది నేను చెప్తున్నా, నాకు దమ్ముంది అని చెప్తున్నా. ఓటేసే దమ్ము ఉందా మీకు అని చెప్పేసి నేను ప్రజలలోకి వెళ్ళడం జరిగింది. నేను పని చేయడానికి సిద్ధంగా ఉన్నా, పని చేయించడానికి మీరు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఆ నినాదంతో నేను ఈరోజు గ్రామంలోకి వెళ్ళడం జరుగుతుంది. మా భార్య పద్మాదేవిని అత్యధిక మెజార్టీతో గెలిపించి కత్తెర గుర్తుపై ఓటే వేయాలని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. గ్రామ అభివృద్ధి చేస్తానని చెప్పేసి మాటిస్తున్నా, మాట తప్పను. నేను గెలిచినా ఓడినా ఇది ఇదే చివరి ఎలక్షన్స్, నేను మళ్ళీ పోటీ చేయను. ఒకటి గ్రామానికి సేవ చేద్దామనే ఉద్దేశం కొద్దీ నేను సర్పంచ్గా మా భార్యను నేను నిలబెట్టడం జరిగింది. నేను గ్రామానికి గెలిచిన తర్వాత ఆరు నెలల లోపు వైకుంఠ రథం ఇప్పిస్తాను నా సొంత ఖర్చులతో చెప్పడం జరిగింది. అలాగే పేద ప్రజలు ఎవరు చనిపోయినా వారి కుటుంబానికి ఐదు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. మరియు పేద వధువరులు ఎవరైనా పెళ్లి చేసుకుంటే వారికి పుస్తమత్తలు ఇస్తా అని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. దీన్ని ఆదరించి నేను చేస్తానన్న నమ్మకం నాపై పెట్టుకొని నాకు ఓటేసి గెలిపిస్తారని చెప్పేసి మా గ్రామ ప్రజలను వేడుకుంటున్నాను.
గతంలో చాలామంది సర్పంచ్గా చేసి ఉంటారు. ఆల్రెడీ కొన్ని పనులు కూడా పెండింగ్ ఉన్నాయని మా దృష్టికి వచ్చింది. యువకులకు మీరు ఇచ్చే సందేహం ఏంది మీ తోర్నాల గ్రామ ప్రజలకి, యువకులకి?
ముఖ్యంగా యువకులకు నేను ఇచ్చే సందేశం ఏంటంటే, యువకులు ఖాళీగా ఉండకూడదు, ఏదో ఒక పని చేసుకునే విధంగా ఉండాలి. నేను యువకులను ఎట్టి పరిస్థితుల్లో ఖాళీ ఉండకుండా ఏ స్పోర్ట్స్ కానీ, లేదంటే చదువులపై మళ్లించడం కానీ, ఏదైనా గ్రంథాలయం ఏర్పాటు చేయడం కానీ చేస్తానని అనుకుంటున్నాను. అలాగే కొన్ని మురికి కాలువలు కూడా బాగాలేవు. పచ్చదన పరిశుభ్రత కార్యక్రమాలు పెట్టి ఇట్టి కార్యక్రమాలను విజయవంతం చేద్దామని ఆలోచిస్తున్నాను. మరియు అమ్మలక్కలకు కూడా నీటి కొరత ఉంది, ఆ నీటి కొరతను కూడా తీర్చ తీరుస్తా అని చెప్పేసి వాగ్దానం చేస్తున్నాను.
చివరిగా మీ గ్రామ ప్రజలకు ఏం చెప్తారు?
నన్ను నమ్మండి, నన్ను నన్ను నమ్మండి, మా భార్యను గెలిపియండి. ఆమె బీఎస్సీ చదువుకుంది, ఎడ్యుకేటెడ్. ఆమె ప్రజాసేవకు అంకితమవుతుంది, నేను కూడా ప్రజాసేవకు అంకితమవుతా. నాకు ఒక్క కొడుకున్నాడు, హాస్టల్లో ఉంటున్నాడు. నేను ప్రజలకు సేవ చేద్దామనే ఉద్దేశం కొద్దే ఉన్నాను. మమ్మల్ని ఆదరిస్తారని, కరుణిస్తారని, నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
ఒకటే అంటున్నారు గోపీనాథ్ గారు, ఒకటే అంటున్నారు, మా మా మిస్సెస్ గారిని గెలిపించండి, ఖచ్చితంగా ఏదున్నా వైకుంఠరథమే కావచ్చు, పిల్లలకు కావచ్చు, యూత్ పిల్లలకు కావచ్చు, ఏదున్నా కానీ నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయి. నేను గతంలో ప్రజల గురించే ఉన్నాను. మా మిస్సెస్ కూడా చదువుకున్న వ్యక్తి. పద్మాదేవి గారికి మా మిస్సెస్ గారికి కత్తెర గుర్తుకు ఓటేస్తే నేను ఎప్పటికీ మీ అందుబాటులో ఉంటాను, మీకు సేవ చేస్తానంటూ ఉద్యమంలో కానీ చురుకైన పాత్ర పోషించిన నాకు కూడా ఒక ప్రజల పట్ల అభిమానం ఉంటుంది. నా గ్రామంలో ఇంకా ఎక్కువ చేయాలి, గతంలో ఎవరు చేసిరో ఏందనేది కాకుండా నా గ్రామానికి ఇప్పుడు నా భార్య గారు నిలబడుతున్నారు కాబట్టి నాకు అవకాశం ఇవ్వండి, మా భార్యని గెలిపించండి. నేను గతంలో కోఆపరేటివ్ డైరెక్టర్గా చేశాను, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాను. ఏ పార్టీ వచ్చినా పార్టీ కాకుండా నేను ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారి కూడా దగ్గరగా ఉంటుండు. తనకు నా గురించి అతను తెలుసు. ఏదైనప్పటికీ అతనికి ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళి నా తోరణాల ఏ రకంగా అభివృద్ధి చెందుతుందో అని నేను కంపల్సరీ అభివృద్ధి చేసి చూపిస్తా, నాకు అవకాశం ఇయ్యంటూ గోపీనాథ్ గారు చెప్తా ఉన్నారు. Over to studio.